శ్రీ గురుభ్యో నమః. నా పేరు మారేపల్లి భువనేశ్వరి, హైదరాబాదు నుంచి. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. మిట్స్ రేడియో శ్రోతలకి మహానవమి శుభాకాంక్షలు. ఈరోజు మనం మహార్నవమి వైభవాన్ని గురించి తెలుసుకుందాం. శరన్నవరాత్రులలో అత్యంత ప్రధానమైనది మహానవమి. ఈరోజు జగదంబను ఆరాధించాలి. మహార్నవమి నాడు అమ్మవారిని అపరాజితగా పూజిస్తారు. మహిషాసురమర్దనిగా అలంకరించి ఆరాధిస్తారు. కొందరు నవరాత్రుల్లో 9వ రోజైన ఈ మహానవమి పర్వదినాన ముక్తేశ్వరీ దేవిని ఆరాధిస్తారు. శరన్నవరాత్రులలో అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో రూపంలో అలంకరించి పూజిస్తారు. తొలి 3 రోజులు పార్వతిగా, తర్వాతి 3 రోజులు లక్ష్మిగా, చివరి 3 రోజులు సరస్వతిగా ఆరాధిస్తారు. మనలో ఉండే చెడుని నాశనం చేయాలని మొదటి 3 రోజులు, సంపదను ప్రసాదించాలి అని తర్వాత 3 రోజులు, జ్ఞానాన్ని ఇవ్వాలి అని చివరి 3 రోజులు ప్రార్థిస్తారు. దేవీ నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్న ఈ నేపథ్యంలో 9వ రోజు అమ్మవారి 9 అవతారాలలో మహిషాసురమర్దిని అవతారం మహోగ్ర రూపంగా భావిస్తారు. సింహవాహిని అయిన అమ్మవారు లోకకంటకుడైన మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించి లోకాలను కాపాడింది. అనంతరం అదే స్వరూపంతో అమ్మ ఇంద్రకీలాద్రిపై స్వయంభువుగా వెలిసింది. నవమి రోజు అమ్మవారు రాక్షస సంహారం చేసినందున ఈరోజు మహార్నవమిగా వ్యవహరిస్తారు. సింహవాహనారూఢయై ఉగ్రరూపంతో అష్టభుజాలతో పాశం, అంకుశం, త్రిశూలం మొదలైన ఆయుధాలను ధరించి దర్శనమిచ్చే మహాశక్తిని పూజిస్తే శత్రుభయం ఉండదు. అన్ని అవతారాలలోనూ ఆదిపరాశక్తి దుష్ట రాక్షసుల్ని సంహరించింది ఆశ్వీజ శుద్ధ నవమి నాడే. అందుకే దీనికి అంత ప్రత్యేకత. సంవత్సరంలో ఉండే 24 నవమి తిథుల్లోనూ గొప్పది కనుక మహానవమి అని కూడా పిలువబడుతుంది. జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే అంటూ ఈరోజు దేశంలోని అన్ని ప్రాంతాలలోనూ అన్ని వర్గాల వారు అమ్మని ఆరాధించి తరిస్తారు.
ఈరోజు పూజలు అందుకుంటున్న మహిషాసురమర్దిని అవతారాన్ని మాయాదేవి రెండవ అవతారంగా పిలుస్తారు. మహిషాసురుడిని వధించడానికి ఉద్భవించిన అమ్మ విష్ణువు శివుడు నోట్లోంచి వెలువడిన మంటల నుండి ఏర్పడిన మహాశక్తి అని అంటారు. ఇంతటి మహాశక్తితో ఉన్న అమ్మకు కూడా మహిషాసురుణ్ణి మర్దించడానికి 3 సార్లు ప్రయత్నిస్తే కానీ విజయం దక్కలేదు అని పురాణాలు చెప్తున్నాయి. అమ్మవారిని ఈరోజు బెంగాల్లో అపరాజితాదేవిగా చాలా ఘనంగా పూజిస్తారు. అంతేకాకుండా ఈరోజు 10 ఏళ్ల బాలికను సర్వక్షేమాలను ప్రసాదించే సుభద్రాదేవిగా ఆరాధిస్తారు. గ్రామ గ్రామాలలోనూ గ్రామదేవతగా ఆదిపరాశక్తి పూజలు అందుకుంటుంది. ఈరోజు అమ్మను పూజించే వారికి సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది అని అంటారు. సమస్త భయాలు తొలగిపోయి అమ్మ పూజతో ధైర్య స్థైర్యాలు కలుగుతాయి అని భక్తుల నమ్మకం. అయితే ఉగ్రమూర్తిగా ఉన్న అమ్మకు ఈరోజు నైవేద్యంగా బెల్లపు అన్నం, పులిహార, గారెలు, వడపప్పు, పానకం, చలిమిడి, నిమ్మరసం నివేదన చేసి శాంతింపచేస్తారు. నవమి పండుగ నాడు మినపగారెలు తప్పనిసరిగా నివేదన చెయ్యాలి అని పెద్దలు చెప్తారు. ఈ రోజున శుభానికి సంకేతంగా పాయసం కూడా నివేదన చేస్తారు. అలాగే బొమ్మలకు పేరంటం జరుపుతారు. కొన్ని ప్రాంతాల వారు వాహన పూజ మహానవమి రోజు చేసుకుంటారు అని పండితులు చెప్తున్నారు. అయితే ఈ మహానవమి రోజు మహిషాసురమర్దిని అలంకారంలో కనిపించే అమ్మవారిని నీలం రంగు వస్త్రంతో అలంకరిస్తారు. ఎందుకంటే నీలం రంగు యుద్ధానికి సంకేతం. అందుకని ఈ రంగు వస్త్రం ధరించి మహిషాసురుణ్ణి అమ్మవారు సంహరించారు అని చెప్తారు. అలాగే శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ఒక్కో రోజు ఒక్కో రంగు వస్త్రం, రోజుకో నైవేద్యం సమర్పిస్తారు. అయితే ఇవన్నీ ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటాయి. భక్తి ప్రధానం కానీ ఇలాగే చెయ్యాలి అనేం లేదు అంటారు పండితులు. నవరాత్రి పూజను నవదుర్గల రూపాల్లో మొదటిదైనటువంటి శైలపుత్రితో ప్రారంభిస్తారు. 9 రోజులు చేయలేని వారు 7 రోజులు అంటే సప్తరాత్ర వ్రతము అని చెప్పి చేసుకోవచ్చు. 7 రోజులు చేయలేని వాళ్ళు 5 రోజులు అంటే పాంచరాత్ర వ్రతం అని చేసుకోవచ్చు. 5 రోజులు చేయలేని వాళ్ళు 3 రోజులు చేసుకోవచ్చు అంటే త్రిరాత్ర వ్రతము అని.
అలా 3 రోజులు కూడా చేయలేని వాళ్ళు కనీసం ఒక్క రోజైనా, అంటే ఈ నవమి రోజైనా పూజ చేసినట్లయితే సంవత్సరమంతా అమ్మవారిని ఆరాధించిన ఫలం లభిస్తుంది అని శాస్త్రవచనం. నవరాత్రి వ్రతం ద్వారా తనను ఆరాధించిన వారిని దుర్గాదేవి అనుగ్రహిస్తుంది. నారద పాంచరాత్ర గ్రంథంలో నవ అనే శబ్దానికి పరమేశ్వరుడు అని, రాత్రి అనే శబ్దానికి పరమేశ్వరి అనే అర్థాలున్నాయి. అంటే నవరాత్రిలో 2 పదాలు, నవ రాత్రి. నవ అంటే పరమేశ్వరుడు, రాత్రి అంటే పరమేశ్వరి అని అర్థం. ఈ ప్రకారంగా చూసినట్లయితే పార్వతీ పరమేశ్వరుల ఆరాధనమే నవరాత్ర వ్రతం. అయితే మనకి ఈసారి 11 రోజులు నవరాత్రులు వచ్చాయి. ఎందుకంటే ప్రతి 10 ఏళ్లకు ఒకసారి తిథి వృద్ధి చెందుతుంది. దీంతో దసరా శరన్నవరాత్రులు 11 రోజుల పాటు జరుగుతాయి. ఇంతకు ముందు ఇలా 2016లో 11 రోజుల పాటు జరిగాయి. అప్పుడు కూడా ఇలాగే తిథి వృద్ధి చెందడంతో 11 రోజులు చేశారు. అలా వచ్చినప్పుడు అమ్మవారిని కాత్యాయని దేవిగా అలంకరించారు. మళ్ళీ ఈ ఏడాది ఈ అమ్మవారికి కాత్యాయని దేవి అలంకారం చేస్తారు. ఈ నవరాత్రులు ఉత్తరాది వారు ఒకలాగా, దక్షిణాది వారు మరోలాగా స్వల్ప మార్పులతో ఆచరిస్తూ ఉంటారు. ఇకపోతే ఈరోజు మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి విశేషమైనది ఏమిటి అంటే అమ్మవారి రూపం. మహిషాసురమర్దిని దేవి శరన్నవరాత్రుల్లో ఎలా ఉంటుంది? ఆ రూపాన్ని ఒక్కసారి ఊహించుకోండి. ఊహించుకుంటే ఆ రూపం ఎలా ఉంటుందంటే, సింహవాహనం మీద అలీఢపాద పద్ధతుల్లో ఒక చేత త్రిశూలం ధరించి మహిషాసురుణ్ణి సంహరిస్తున్న రూపంతో భక్తులకు దర్శనమిస్తుంది. అలీఢపాద పద్ధతి అంటే ఏంటంటే, కుడికాలు వెనుకకు తన్నిపెట్టి ఎడమకాలు ముందుకు వంచి నిలబడి త్రిశూలాన్ని రాక్షసుడికి గురి పెడుతున్నట్టు ఉన్నటువంటి భంగిమన్నమాట. అలాగా నిలబడి ఉండటాన్ని అలీఢము అంటారు. ఇది మనకి శిల్పశాస్త్రంలో ఒక పద్ధతి అన్నమాట. ఎక్కడ దేవాలయాల్లో చూసినా కూడా అమ్మవారు మహిషాసురమర్దినిగా మనకి ఈ రకంగానే దర్శనమిస్తుంది. ఎలా? కుడికాలు వెనక్కి తన్నిపెట్టి ఎడమకాలు ముందుకు వంచి నిలబడి ఉంటుంది. మీరు గమనించండి, దీన్నే ఈ భంగిమనే అలీడము అంటారనమాట.
అలీడ పాదము అంటే అదనమాట అర్థం. ఆ మహిషాసురమర్దిని దేవిని దర్శిస్తే సకల భయాలు తొలగిపోతాయి. అలాగే దుర్గామాత 9వ శక్తి రూపం సిద్ధిదాత్రి. ఈమె అన్ని సిద్ధులను ప్రసాదిస్తుంది. సిద్ధి అంటే పరిపూర్ణత అని అర్థం. సిద్ధి అంటే సరిగ్గా చెప్పాలి అంటే మనం ఏదో ఒకటి కోరుకున్నప్పుడు అవసరం కంటే ముందే మనకు లభించడాన్నే సిద్ధి అంటారు. అమ్మవారి భక్తులు ఇలాంటి సిద్ధులను తమ భక్తి మార్గంలో ఎన్నింటినో పొందుతారు. ఎవరైతే వాటిని చెడుకు ఉపయోగిస్తారో వారు పొందిన సిద్ధులను కోల్పోతారు. అంటే చెడుకు ఉపయోగించకూడదు, సమాజ శ్రేయస్సుకే ఉపయోగించాలి, పరోపకారానికే ఉపయోగించాలి, స్వార్థానికి ఉపయోగించకూడదు అని తెలియజేస్తున్నారు. పరమేశ్వరుడు సర్వసిద్ధులను ఈ దేవి కృపతో పొందాడు అని మనకి దేవీ పురాణం చెప్తుంది. నవదుర్గలలో చివరి అవతారంగా దర్శనమిచ్చే సిద్ధిదాత్రి దేవిని పూజించే భక్తులు ఈ రోజున ఎటువంటి కోరికలు కోరుకోకుండా పూజించినప్పుడే మోక్షాన్ని పొందగలుగుతారు అని చెప్తారు. అయితే సింహవాహనంపై బయలుదేరినటువంటి ఆ శక్తి వికటాట్టహాసం చేస్తూ మహిషాసురుడి సేనాపతులైనటువంటి చిక్షురుడు, చామరుడు, ఉదద్రుడు, బాష్కలుడు, బిడాలుడు వంటి రాక్షసుల్ని సంహరిస్తుంది. ఆ తర్వాత జరిగిన యుద్ధంలో అవలీలగా మహిషాసురుణ్ణి సంహరిస్తుంది. అయితే నవమి 9వ రోజు నవరాత్రులు అని చెప్తున్నాం కదా, ఈ 9 సంఖ్యకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే భగీరథుడు గంగను భువి నుండి దివికి తెచ్చినది ఈ మహానవమి రోజే అని చెప్తారు. ఇక ఈ నవరాత్రి దీక్షలో అతి ముఖ్యమైనదిగా ఈ నవమి తిథి గురించి ఎందుకు చెప్తారంటే 9వ రోజు మంత్రసిద్ధి కలుగుతుంది. అందుకే అమ్మవారిని ఈ రోజున సిద్ధిదాత్రిగా పూజిస్తారు. పైగా 9 అంకె ఎంతో విశిష్టమైనది. నవనాడులు, నవరంధ్రాలు, నవచక్రాలు, నవగ్రహాలు వీటన్నింటికీ నవరాత్రులతో ఆధ్యాత్మికపరమైన సంబంధం ఉంది అని చెప్తారు. తల్లి గర్భంలో శిశువు ఉండేది 9 నెలలు. కాశీక్షేత్రంలో 9 నెలలు కానీ, 9 రోజులు కానీ, 9 గడియలు కానీ ఉంటే పితృపాపాలన్నీ ఇట్టే తొలగిపోతాయిట. శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, నమస్కారం, దాస్యం, సఖ్యత, ఆత్మనివేదన ఇవి నవవిధ భక్తి మార్గాలు. ఎక్కడ చూసినా అన్నింటా 9నే ఎందుకు చెప్తుకుంటారంటే 9 అంకె మార్పులకు లోను కాని బ్రహ్మతత్వాన్ని సూచిస్తుంది. ఎందుకంటే 9ని ఏ సంఖ్యతో గుణించినా 9 వస్తుంది. అంటే దీని శక్తి నిశ్చలం అని. ఇదే బ్రహ్మతత్వ రహస్యం. అంటే ఎప్పుడూ సానుకూల శక్తి ఇచ్చే సంఖ్య అన్నమాట. అంటే పాజిటివ్ ఎనర్జీని ఇచ్చేటటువంటి అంకె 9. అయితే మహిషాసురుణ్ణి సంహరించింది అని చెప్పి కదా మనము ఈ రోజుని మనం జరుపుకుంటున్నాము మహానవమి అని. మరి ఆ మహిషాసురుడు ఎవరు, అతని వృత్తాంతం ఏమిటి అంటే, పూర్వం దానవ వంశానికి మూలపురుషుడైన ధనువుకు రంభుడు, కరంభుడు అని ఇద్దరు కుమారులు. వీరిద్దరూ పుట్టుకతో దానవులైనా గుణంలో ప్రవర్తనలో చాలా మంచివాళ్ళు అని విశ్వవిఖ్యాతి గడించారు. వీళ్ళిద్దరికీ ఉన్నటువంటి ఒకే ఒక్క లోపం సంతానం లేకపోవటం. ఆ లోపం సరిదిద్దుకోవాలి అని వాళ్ళిద్దరూ తపస్సు చేయాలని సంకల్పించారు. కరంభుడేమో పంచనదం అనే మడుగులో దిగి ఒంటికాలిపై తీవ్ర తపస్సు ప్రారంభించాడు. రంభుడేమో దానికి దగ్గరలో ఉన్నటువంటి ఒక సాల వృక్షాన్ని ఎక్కి అకుంఠిత నిష్ఠతో అగ్నిదేవుడి గురించి తపస్సు చేయడం ప్రారంభించాడు. కాలంతో పాటు వాళ్ళిద్దరి తపస్సు కూడా వేగంగా సాగుతోంది. వారి తీవ్ర తపస్సు ఇంద్రుణ్ణి భయభ్రాంతులకు గురిచేసింది. అది మామూలే కదా. అంతే, మొసలి రూపం ధరించి కరంబుడి పాదాలు పట్టుకుని నీళ్లలోకి లాగి సంహరించాడు ఇంద్రుడు. అది తెలిసి రంభుడు తీవ్ర వేదనకు గురయ్యాడు. ఇంద్రుణ్ణి చంపేయాలనిపించింది. కానీ తపోదీక్షితుడు కోపోద్రిక్తుడు కారాదు అనే ధర్మానికి కట్టుబడి శాంతచిత్తుడై ఆలోచించి తన తలను ఖండించుకుని అగ్నికి ఆహుతి చేయాలి అని నిర్ణయించుకున్నాడు. అలా నిర్ణయించుకుని ఎడంచేత్తో తన జుట్టు పట్టుకుని కుడి చేత్తో తలను ఖండించుకోపోయాడు. మరుక్షణంలో అగ్నిదేవుడు ప్రత్యక్షమై, రంభాసుర, ఏమిటి ఈ నిరాలోచన కార్యం? నీవు ప్రాణత్యాగం చేసినంత మాత్రాన మరణించిన నీ తమ్ముడు తిరిగి బతికి వస్తాడనుకుంటున్నావా? ఆ ప్రయత్నం మానుకో అన్నాడు. హుతవాహన, అసువులు బాసిన నా తమ్ముడు అమరుడు కాడు అని నాకు తెలుసు. సంతానం కోసమే కాని ఇంద్ర పదవిని ఆశించి మేమీ తపస్సు చేయలేదు. ఈ సత్యం తెలిసి కూడా మహేంద్రుడు నిష్కారణంగా నా తమ్ముణ్ణి చంపి మా దానవ జాతికి తీరని మహాపరాధం చేశాడు. అందుకు ప్రతీకారంగా సర్వ ప్రాణిగణాలకు అజేయుడు, కామరూపుడు, మహాపరాక్రమవంతుడు, సకలలోక వందితుడు, త్రిలోక విజేత అయిన పుత్రుణ్ణి నాకు వరంగా అనుగ్రహించు అని కోరుకున్నాడు రంభాసురుడు.
రంభాసుర, నీ మనసు ఏ కామిని మీద కామవశీభూతమవుతుందో ఆమె గర్భాన నువ్వు కోరుకున్న పుత్రుడు జన్మిస్తాడు అని వరమిచ్చి అదృశ్యమయ్యాడు అగ్నిదేవుడు. రంభాసురుడు తన ఇంటికి తిరిగి వస్తూ మార్గమధ్యంలో యక్షవిహార భూమి అయినటువంటి ఒక అందమైన ప్రదేశాన్ని చూశాడు. అక్కడ ఒక మహిషి ఒక గేదెని చూశాడు. దాన్ని చూడగానే రంభుని మనసు చలించి దానితో సంగమించాడు. తత్ఫలితంగా ఆ మహిషి గర్భవతి అయింది. రంభుడు సంతోషించి ఆ మహిషిని తన పాతాళ నగరానికి పట్టమహిషిని చేసి దాని రక్షణార్థం దున్నపోతులను కాపలా ఉంచాడు. ఒకరోజు ఓ దున్నపోతు కామంతో చెలరేగి ఈ రాజమహిషి వెంట పడింది. అది చూసి రంభుడు ఆ దున్నపోతుతో యుద్ధానికి దిగి బలంగా పిడిగుద్దులు గుద్దాడు. ఆ గుద్దులకు ఆ దున్నపోతు బాధగా అరుస్తూ తన బలమైన కొమ్ములతో రంభుని గుండెల్లో బలంగా పొడిచింది. దాంతో రంభుడు గిలగిలా తన్నుకుంటూ నేలకు ఒరిగిపోయి మరణించాడు. తన భర్త అయిన రంభుడు తన కళ్ల ముందే మరణించడం చూసినటువంటి ఆ రాజమహిషి భయంతో పరుగులు తీస్తూ ఉంటే దాని వెంట పడింది ఆ దున్నపోతు. నిండు గర్భంతో ఉన్న ఆ రాజమహిషి అలా పరుగులు తీస్తూనే యక్షవిహార భూమిని చేరి అక్కడ ఉన్నటువంటి యక్షులను శరణు కోరింది. యక్షులకు ఆ దున్నపోతుకు మధ్య భీకర యుద్ధం జరిగింది. చివరికి ఎలాగైతేనే యక్షులు ఆ దున్నపోతును సంహరించారు. అనంతరం యక్షులు ఆ రాజమహిషాన్ని ఓదార్చి రంభాసురుని మృతదేహాన్ని చితిపైకి చేర్చి నిప్పు పెట్టారు. తన ప్రాణనాథుని పార్థివ దేహం అగ్నిజ్వాలలకు ఆహుతి అయిపోతూ ఉంటే చూసి తట్టుకోలేక ఆ రాజమహిషి పరుగు పరుగున వచ్చి ఆ రగులుతూ ఉన్నటువంటి చితిలో దూకి సహగమనం చేసేసింది. యక్షుల ఆశ్చర్యంతో నిశ్చేష్టులై చూస్తూ ఉండగా ఆ చితిమంటల నుంచి మహిషాసురుడు ఆవిర్భవించాడు. వాడే రంభాసురుని కొడుకు మహిషాసురుడు. అంటే మహిషి రాక్షస సంగమ సంజాతుడు మహిషాసురుడు. తన తండ్రి ద్వారా సంక్రమించిన పాతాళ రాజ్యానికి పట్టాభిషిక్తుడయ్యాడు. మరణించిన రంభాసురుడు పుత్ర వ్యామోహంతో మరొక దేహాన్ని ధరించి రక్తబీజుడు అనే పేరుతో మహిషాసురునికి ఆంతరంగిక అనుచరుడయ్యాడు. మహిషుడు బ్రహ్మ గురించి తపస్సు చేసి మానవులు దేవతల చేత మరణం లేకుండా వరం పొందుతాడు. అనంతరం స్వర్గలోకం మీద భూలోకం మీద దండెత్తి దేవతలందరినీ తరిమి కొడతాడు. బ్రహ్మశాపానికి తరుణోపాయంగా దేవతలందరూ వారి శక్తియుక్తులతో ఒక యువతిని సమస్త శక్తివంతురాలిగా సృష్టిస్తారు. అలాంటి దుర్గాదేవి మహిషుణ్ణి ఎదిరించి 9 రోజులు తీవ్రంగా పోరాడుతుంది. మహార్నవమి రోజున ఇంతటి బలమైన రాక్షసుణ్ణి వధిస్తుంది. అందువలన దుర్గాదేవి మహిషాసురమర్దిని అని నామాంతరం కలిగింది. అంత ప్రశస్తమైనది మహానవమి. కనుక ఆ మహిషాసురమర్దిని అందరినీ అనుగ్రహించాలని కోరుకుంటూ మరొకసారి మహానవమి.